లిఫ్ట్ చేస్తుందో లిఫ్ట్ చేయదో జల్దీ. బిజీ ఎమ్మెల్యే కన్నా ఎక్కువ బిజీ ఉంటుంది మా మమ్మీ.
హలో.
మమ్మీ
ఆ,
ఉమ్, చెప్పు. కెమెరా పెట్టి ఫోన్ చేయమన్నావా, చేసిన చెప్పు.
అంత మంచిదే మరి.
ఇప్పటికైతే అంతా మంచిదేమో, ఇక భయ తర్వాత ఏదో ఉంది అట్లా నడుతుందంటే నడుస్తుంది జీవితం.
మంచిగున్నావా? అంతేనా? అట్లా ఎందుకు నచ్చుతుందిరా?
ఏమో మరి ఇక
ఆ, నీ చేతులు నీ జీవితం నీ చేతులు ఉంటాయి కదా, వేరే వాళ్ళ చేతులు ఉన్నాయి కదా.
దేవుడు అట్లా రాసిండు మమ్మీ, ఏం చేద్దాం
కవి ఎవరో ఈ కథకి, ఎవరెవరో పాత్రలకి.
దేవుడు నాకు కంద.
మరి వాళ్ళని అనాలి మమ్మీ.
దేవుడు రాసి రాయలేదు, రాసిండు. మనము దాన్ని సర్దిద్దుకోవాలా. మనం చేసిన తప్పులకు దేవుడు నాయుడు ఎందుకురా? నీ ఆవేశం నిర్ణయాలతోనే.
సరే మా చెప్పు, అవన్నీ వద్దు కానీ కెమెరా పెట్టి ఫోన్ చేయమన్నావు ఏందో చెప్పు మమ్మీ.
మరి ఏం సంగతి? నువ్వు ఏడుంటున్నావు, ఏం కదా, నీ టికానేంది?
నేనేడ హైదరాబాద్లో ఉంటున్నా,
నీ జీ నీ జీవితం గురించి నువ్వేం ఆలోచించుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు?
నాకెందుకు జీతమ్మా, నాకు జీతం ఇస్తారా?
జీవితం జీవితం గురించి.
జీవితమా?
ఆ,
జీవితం బాగానే ఉంది కదా మమ్మీ, నాకేమైంది?
అంతేనా?
ఆ,
అచ్చా, బ్రహ్మాండంగా వెలుగుతుంది కదా నాన్న.
అవును మమ్మీ. అగో నీ అమ్మ నువ్వేంది ఇట్లా మాట్లాడుతున్నావు?
అదే మరి బాగా మంచిగా వెలుగుతుంది నా జీవితం, కలకలాడుతుంది.
ఆ,
ఉమ్, అంతే. పిల్లేడుందిరా?
ఏ
ఆ, తనా
Sana నాకేం తెలుసు
మరి వాళ్ళకి తెలుసురా. అవి ఏందిరా వీడియోలు ఏమత్తున్నాయి, ఏం కథ? ఉమ్, ఎత్తి ఖరాబ్ అవుతుంది. నువ్వు వీడియోలు తీస్తలేవు, చేత్తలేవు. భయం ఉందా, తెలివి ఉందా, ఏమన్నా ఉన్నదా నీకు? లేదా బుద్ధి?
అమ్మ, ఊకే లొల్లిలు పెట్టుకుంటూ వాళ్ళు ఉంటారమ్మా. ఆమె బ్రేకప్ చెప్పిపోయింది, నేను బ్రేకప్ చెప్పలేను, నేను అద్దం లేను.
లొల్లులే కాదు, ఇంకోళ్ళ గురించి నీకెందుకు లొల్లు అత్తయ్య? నాకు అర్థం కాదు. ఇన్నేళ్ళు అయింది మాకు అత్తయ్యారు లొల్లులు వచ్చినాయా నీ కళ్ళ ముందట ఏడన్నా?